మంచం మీద అయితే కూర్చున్నాం. సబబు మూటలు చూడండి, గాలి వేసిన తర్వాత ఇలా మూటల్లా కడతారు. ఇగో నిన్న కూడా ఆల్రెడీ నూర్పు వేశారు. ఈరోజు మంచం ఎలా ఉంది? బాగుంది చూడండి ఎలా ఉందో ప్రదేశం, సూపర్గా ఉంది. చెట్లు,
ఆ గాలి.
మంచి క్లైమేట్, గాలి అంట. బాగుందా? మినప మొక్కలు అండ్ పెసర మొక్కలు ఉంటాయి, ఒకసారి చూద్దాం. మినప మొక్కలు పొలం చూడండి ఎంత పచ్చగా ఉందో, బాగుంది కదా. ఇంతకన్నా చూడండి మినప మొక్కలు మనమడి ఇది ఎంత ఒత్తుగా వచ్చాయి చూడండి, పచ్చగా ఉంటుంది పొలము. అసలు మంచు అది పడుతుంది కాబట్టి పెసర మొక్కలు వచ్చేసాయి అప్పుడే. మనం కోత కోసినప్పుడు వచ్చాం కదా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ప్లీజ్ లైక్ అండి. ఈరోజు అమ్మ వాళ్ళు అయితే నూర్పు అయితే వేశారు. రెండు రోజులు నూర్పు అయితే ఉంటుందండి. మేము చిన్నప్పుడైతే వారం రోజులు ఉండేది. ఎందుకంటే అప్పుడు ఎద్దులు కట్టేసి ఇంకా రాయితో అయితే నూర్చేవారు. ఇప్పుడు అలా లేవండి, ట్రాక్టర్లతో నూరుస్తున్నారు కాబట్టి రెండు రోజులు లేదా మూడు రోజులతో అయితే నూర్పు అయితే అయిపోతుంది. గాలిబోత కూడా అయిపోతుంది. అంటే ధాన్యాన్ని కూడా ఇంకా అమ్మడానికి రెడీగా ఉండేటట్టు అయితే అలా చేస్తున్నారు ఇప్పుడు. అప్పుడు అన్ని సౌకర్యాలు లేకపోవడం వల్ల వారం రోజులు అలా పట్టేసేది. అమ్మాళ్ళింటికి ఏ టైంకి వెళ్ళామంటే సెవెన్ అలా అయిపోయింది. మరి చందు గారు డ్యూటీ నుంచి రావాలి, పిల్లలకు హోంవర్క్ చేస్తే అన్ని హోంవర్క్స్ చేస్తున్నాను.
చదువు ఫ్రెండ్స్, పిల్లలు చూడండి చదువుతున్నారు.
D I V I S O R divisor.
Sai వాళ్ళ ఫ్రెండ్ కుశలు. నీకేమవుతావు విద్దు? నీకేమవుతావు?
నాకా చెల్లి అంతే కదా.
చెల్లి చెల్లి అవుతావు అన్నయ్య లైక్
ఆహా నాకు
నీకే మరి. ఏం చదువుతున్నారు మీరు? నువ్వేం చదువుతున్నావు విద్దు?
నా second third fourth third third second third
కాదు, నువ్వు సబ్జెక్ట్ ఏం చదువుతున్నావు?
ఇప్పుడు సబ్జె అది ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. మా గుంట బ్యాగ్ కూడా, చందు గారు కూడా వచ్చేసారు.
డబ్బులు తీసావా? డబ్బులు
బయలుదేరిపోయాము.
ఆ తప్పేసి తాళాలు తీసావా? గ్యాస్ ఆపేవా?
వేస్తాను, ఆపేసాను ఆపేసాను.
గ్యాస్
డాడీ ఇప్పుడు నేను ముందు.
ఆడవాళ్ళ పనులు మగవాళ్ళకి అర్థమవుదు అనేటట్టు అది మటుకు నిజమేనండి. నేను అన్నీ కూడా ఎక్కడొక్కడ పెట్టి అన్నీ చేశాను. మార్నింగ్ నుంచి అసలు నాకు ఖాళీ లేదు ఈరోజు అండి. వాష్ చేశాను కదా బట్టలు చాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. ఇక చందు గారు ఏం చేస్తున్నారు చూడండి. ఓయ్ బిర్యానీ తింటున్నారు, చికెన్ అండ్ బిర్యానీ.
రెడీ కొంచెం ఇప్పుడు రెడీ.
చికెన్ తినకూడదు కదా, చికెన్ తినకూడదు కదా.
ఇది మటను,
అది చికెన్.
ఇది చికెన్, ఇది మటన్.
డాడీ నువ్వు
హాయ్ సాయిబాబు, హాయ్ చెప్పు సాయిబాబు. హాయ్. చందు గారు తినకూడదు కదా చికెన్ మటను, అయితే సాయిబాబు అండ్ విద్య తిన్నారు. ఇక్కడేంటి అరటిపండు లడ్డువా? చూడండి లడ్డు.
డాడీ వీళ్ళు వంటున్నా కానీ ఇప్పుడు నేను చిన్న నాకు పట్టని.
బే బయలుదేరి పద్మ, ఏంటి ఇంట్లో మొత్తం తిరుగుతున్నాం అనేసి అంటున్నారు. ఏం చేస్తామండి, ఇంకా అన్ని పనులు చేసుకోవాలి కదా మనమే కదా. అయితే చందు గారు అయితే తిన్నారండి కొంచెం బిర్యానీ. ఇగోండి విద్యమ్మ చూడండి, విద్యమ్మకి కొంచెం బాగాలేదండి, చిన్న రసస్లా వచ్చాయి ఎందుకో మరి. మార్నింగ్ అయితే వేపాకులు అండ్ పసుపు అయితే పెట్టాలి. చిన్న కురుపులా వస్తున్నాయి, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది కదా అనేసి ముందే మనం వేపాకులు నూరేసి అన్నీ చేసేస్తే తగ్గిపోతాయి కదా. అందుకనేసి కొంచెం నేనైతే పసుపు రాసానండి, రాసి కూర్చోబెట్టాను. మార్నింగ్ కల్లా కొంచెం రికవర్ అవుతుంది ఏమనేసి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కురుపుల్ని మాయం చేస్తుంది వేగంగా. ఏమంటే నేను కూడా తినేస్తున్నాను. అమ్మ ఏంటంటే తినేయండి అమ్మ, వాళ్ళు వచ్చినప్పటికీ నూర్పు వాళ్ళు వచ్చేటప్పటికి టైం అవుతుందిలే, మీరు ఫస్ట్ తినేయండి అనేసి అంటే ఇంకా మేము తినేసాము. ఫస్ట్ చందు గారు అండ్ సాయిబాబు విద్య తిన్నారు, తర్వాత నేను తిన్నానండి. బిర్యానీ అయితే సూపర్గా ఉంది, చికెన్ కూడా అదిరిపోయిందండి, గ్రేవీ అది సూపర్గా ఉంది. హ్యాపీగా తిన్నాను <laughs> మంచిగా. ఎందుకంటే ఈరోజు బట్టలు ఉతకడం వల్ల బాగా నీరసం అయిపోయిందండి. ఒక ఆవిడ అంటే నూర్పుకు వచ్చిన వాళ్ళు ఒకరు నీసు తినరు ఈరోజు, వాళ్ళ కోసమని పకోడీ అయితే వేసాము. ఇగోంటి చికెన్ చూడండి, ఇగోంటి చికెను సగానికి ఎక్కువే అయిపోయింది అప్పుడే. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి వెళ్తూ ఉంటారు, ఎవరు ముందు ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చేసుకొని ఇంక ఇంటికి వచ్చి భోంచేసి వెళ్తారు. పద్దెనిమిది మంది అలాగా వచ్చారండి నూర్పు వాళ్ళు. ఇగోంటి ఈ తెపాలకి మొత్తం నిండా అయితే చేశారు.
చాలా బాగా చేశారండి చికెన్ అయితే. ఎందుకంటే పకోడీ కూడా వేగుతుంది కదా, ఒక్క మనిషికేనండి, అందుకని ఇంత కొంచెం పకోడీ అయితే వేసాము. ఇంకా అప్పడాలు కూడా వేపాను. అప్పడాలు ఒక నాలుగు అలా వేపాను. నాన్న అయితే కలం నుంచి అయితే పొయ్యిలోకి తెచ్చారు, అంటే పేలివి కర్రలు కట్లు పొయ్యిలో పెట్టడానికి. ఈ వీటితో సూపర్గా వంట అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. మార్నింగు ఆనపకాయ అండ్ పప్పు చేశాను. ఇంకోటి ఎర్లీ మార్నింగ్, ఇది ఎర్లీ మార్నింగ్ చూడండి ఎలా ఉంది. కుక్కలు చూడండి అవతల మేడ మీద తెగ ఇదైపోతున్నాయి, గెంతుతున్నాయి కిందకి మీదకి. సాయిబాబు పులిహోర తింటున్నాడు అండ్ ఎగ్గు. మధ్యాహ్నంకి అమ్మ వాళ్ళు పులిహోర ఎగ్గు చేశారు. ఎగ్గు కూర ఎగ్గు కూర నేనే చేశానండి. అమ్మ ఏంటంటే పులిహోర పప్పు అవన్నీ వండుకొని ఇంక వెళ్ళిపోయింది. ఎగ్స్ వండేసి నేనైతే పట్టుకెళ్ళాను. ఇక్కడ వండడం కొంచెం కష్టమే, గ్యాస్ కూడా ఉంది అండి కట్టెల పొయ్యి మీద, ఎందుకంటే ఎక్కువ వంట కాబట్టి కట్టెల పొయ్యి మీద అయితే వండుతారు. అమ్మ నాన్న సింగిల్గా ఉన్నారంటే ఎక్కువ గ్యాసే యూజ్ చేస్తారు. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం నైట్ చికెన్ ఉంటే ఆ చికెన్ అండ్ పులిహోర వేసుకొని తింటున్నాను. చాలా బాగుంది. అలా కూడా వేడి చేసేస్తుందండి దెబ్బకి. ఇక్కడికి వచ్చామంటే ఫుడ్ శుభ్రంగా తినటమే, ఇంకా పని చేయడానికి వెళ్తున్నాను మరి ఏంటో తెలియదు కానీ, అంటే పని అంటే చిన్న సాయమండి వీళ్ళకి. పొలంలో ఎక్కువ పని ఉండదు కానీ వంట పని ఎక్కువండి. మార్నింగు ఏముండదు కానీ నూర్పు అయితే మధ్యాహ్నము ఏవైనా అంటే నీసులాగా ఉండాలి, గుడ్లు కానీ ఏవో ఒకటి, వేరే కూర ఉండాలి, పులిహోర కానీ బిర్యానీ కానీ, చాలా ఐటమ్స్ అండి. డ్రింకులు కూడా ఇస్తారు తెలుసా. వంటలు మటుకు చాలా ఎక్కువ. ఇంత వంటలు ఉంటే మటుకు ఇంట్లో ఆడవాళ్ళకి చాలా కష్టం. ఇగోంటి పప్పు అండ్ ఆనపకాయ కుక్కర్లో అయితే పెట్టాము. ఇక్కడ వచ్చి తాలింపు అయితే పెడుతున్నాం. టమాటీలు అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత ఈ పప్పు ఏమి అందులో వేసి కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం లూజ్గా ఉండాలండి. టైట్గా ఉన్నదనుకోండి ఎవరికి సర్దలేం, చాలా ఎక్కువ మంది కాబట్టి ఇంట్లో ఎలా వండుకున్నా పర్లేదు, బయట అంతమంది జనంలోని అందరికీ కూడా సరిపోవాలి కాబట్టి ఇక నేనే పొయ్యి దగ్గర ఉన్నాను. అమ్మ ఏంటంటే అందరి దగ్గరికి వెళ్ళి ఇంకా పిల్లటము, నాన్న కలానికి అయితే వెళ్ళిపోయారు ఆల్రెడీ. టాటర్ అది వస్తుంది కదా దున్నడానికి, అమ్మ కొంచెం కొట్టుకెళ్ళి ఏమైనా సామాన్లు అవి తీసుకురావడం, అలాగా బయట పాలు అవన్నీ చాలా పనులు ఉంటాయండి. ఇంకా ఒకటి రెండు అని చెప్పలేము, చాలా ఎక్కువ పనులు ఉంటాయి పాపము. ఆ పనుల వల్ల చాలా బాగా పాడైపోతున్నారు వీళ్ళు. వ్యవసాయం చేయడం మామూలు విషయం కాదు. ఇగోంటి ఆల్రెడీ ఒక ఎనిమిది తవులు అలాగా రైస్ అయితే పట్టుకెళ్ళిపోయారు. ఇప్పుడైతే అమ్మ అయితే ఇవి పట్టుకెళ్తుంది.
నువ్వెక్కడికి?
వద్దమ్మా, స్నానం చేయాలి. అయి తిరుగు ఇది.
ఆల్రెడీ ఒక తట్టు అయితే పట్టుకెళ్ళిపోయారండి. ఒక ఎనిమిది తౌలు రైసు ఇంకా కూరలు అవన్నీ పట్టుకొని వెళ్ళారు. ఇక్కడ వచ్చి మన ఇంటి దగ్గరే వేప చెట్టు ఉంది.
ఏం విద్దు, ఏ ఏం చెప్పు.
వేప ఆకులును కొంచెం పసుపు వేసి వీళ్ళకి నలుగులాగా పెడదాం అనుకుంటున్నాను. చెప్పాను కదా చిన్న చిన్న ర్యాషెస్లా వచ్చాయి విద్దమ్మకి, అందుకనేసి ముందుగా మనము మేల్కుంటే బెస్ట్ కదండి, మళ్ళీ పెద్దవే అంటే చాలా కష్టం. ఇవి నూరుదాం అనుకున్నానండి, నూరడం కొంచెం కష్టమే, ఎక్కువ టైం కూడా పట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాం కాబట్టి మిక్సీలో వేసేద్దాంలే అనేసి ఇంకా మిక్సీలో అయితే వేసాను. బాగా నలిగిపోయింది చూసారు కదా. ఇంకా విద్యమ్మ కాలుకి అయితే రాస్తున్నాను, సాయిబాబు కూడా రాసాను. తనకి ఏంటంటే స్నానం ఇలా చేసేస్తామని ముందే రాయాలి, ఎక్కువసేపు అయితే సాయి ఉంచుకోడండి, చాలా చిరాకు. ఎంత చిరాకంటే ఇంకా చెప్పలేము. విద్దమ్మ కొంచెం అటు ఇటు పర్వాలేదండి, చెప్పిన మాట వినటమైనా కొంచెం హ్యాపీగా రాసుకుంటుంది. సాయిబాబు ఏడ్చేస్తాడు, వద్దు మమ్మీ నాకు వద్దు మమ్మీ అనేసి. ఇంకోటి ఫేస్కి కూడా పాపం రాస్తున్నాను, సైలెంట్గా ఉంది. అదే ఇలా సాయికి కానీ రాసామంటే అసలు ఏడ్చేసి ఇంక వద్దు మమ్మీ నాకు వద్దని చెప్పాను కదా అనేసి చిరాకు పడిపోతాడు. పిల్లలకైతే స్నానాలు అయితే చేయించేసానండి. అమ్మ వాళ్ళకి పల్లెటూరు కాబట్టి ఎవరొకరు ఏదో ఒకటి తెస్తూనే ఇస్తూనే ఉంటారు. మా ఊర్లో మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయితే అయ్యింది. అరిసెలు అండ్ లడ్డు అవన్నీ ఇచ్చారు. గుడ్లు అయితే వండుతున్నానండి. ఈ గుడ్లు ఇరవై నాలుగు గుడ్లు అండి, బాగానే ఉడికాయి. అక్కడక్కడ పగిలిపోతాయేమో, గుడ్లు మిస్ అవుతాయేమో అనేసి అనుకున్నాను. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఆయిల్ అండ్ కొంచెం ఉప్పు వేయటం వల్ల మరి ఏంటో తెలియదు కానీ చాలా బాగా నీట్గా ఉన్నాయి, ఒక్కటి కూడా పగలలేదు. అన్నీ ఆయిల్లోని వేసి వేపుతున్నానండి. కొంచెం పసుపు వేసి కలర్ అయితే వస్తుంది పసుపు వేయటం వల్ల. విద్య అంటుంది, ఏంటి అన్నీ ఒకసారి వేపిస్తావా అనేసి అంటుంది.
మెట్ల మీద చూడను అయితే, మెట్ల మీద అగు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయి చూడం వెల్లుల్లిపాయలు ఉందా?
ఉల్లిపాయలు అంతే కదా.
టమాటాలు టమాటాలు కోసి
ఉల్లిపాయ.
ఎందుకమ్మ టమాటీలు?
టమాటాలు.
టమాటీలు ఎందుకు కోస్తున్నా?
మమ్మీ ఎగ్ కూర చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈరోజు నూర్పు అవుతుంది. ట్రాక్టర్లు తెచ్చి అక్కడ నూర్పులు చేస్తారు కాబట్టి
నాకు తెలీదు.
వైట్గా ఉంటాయమ్మ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు
ఇప్పుడు తెచ్చింది ఒక్కటే ఉందా అని ఎల్లుల్లిపాయలు ఎవరు తిన్నారు కదా చెల్లి.
ఒకటే ఉంది. ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళు వండుకుంటారు కదా, ఇంకొకటే ఉందమ్మా.
ఈ ఉల్లిపాయలు వేసి అమ్మా, అన్ని అవసరం లేదు వేసి అవి.
అమ్మ ఒకటి మమ్మీ అది కట్ చేసింది.
ఏంటి తినడానికా?
మాటలు. ఎందుకండి ఏపిన గుడ్లు,
పచ్చిగుడ్లు,
పచ్చి గుడ్లు, వేపిన గుడ్లు.
వేపిన గుడ్లు, పచ్చి గుడ్లు సాయి భలే చెప్తున్నా.
పచ్చి గుడ్లేమో ఏపిన గుడ్లు అయిపోయాయి ఇప్పుడే. చూడండి నూరు వాళ్ళ కోసం మమ్మీ ఎంత కష్టపడుతుందో. మరి లేకపోతే బియ్యాలు మన కోసమే కదా,
బియ్యాలు మన కోసమే.
మన కోసమే కాదు వాళ్ళకి కూడా కదా మమ్మీ కొంచెం. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు కోస్తుంది మమ్మీ.
ఎన్ని ఉల్లిపాయలు పెట్టి అమ్మా, అన్ని అవసరం లేదు విద్దమ్మ.
ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు అవసరం లేదు.
ఏడు
ఎన్ని ఇదిగో మూడు ఉన్నాయి, ఇక్కడ ఐదు ఇక్కడ ఐదు.
తీసాను నేను
మా మమ్మీ కళ్ళు మండిపోతున్నాయంట చూడండి.
ఉల్లిపాయ వల్ల.
నువ్వు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు?
చాక్తో అలవాటు అయిపోయి ఇది
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్తారా ఫ్రెండ్స్?
ఓకే,
ఢిల్లీలోని ఏమేమి ఉన్నాయో, ఎన్ని
చెప్పు.
ఎన్ని గేట్ ఉన్నాయి?
ఢిల్లీలోని ఏమైనా క్యాపిటల్స్ కానీ, రెడ్ ఫోర్ట్ కానీ, ఇండియన్ గేట్ కానీ అలాంటివి ఉంటే కామెంట్ చేయండి. మమ్మీ నువ్వేనా?
చూడండి మమ్మీ ఏం చేస్తుందో, కూర వండుతుంది. అన్నయ్య చూడండి. అన్నయ్య ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
చెప్పచ్చు కదా, వీడియో తీస్తున్నాను.
నేను చెప్పను.
ఇక్కడ ఉండిపోయింది నువ్వు.
విద్య చెక్కల మీద నడలేకపోతుందండి. ఇగంటి ఎగ్స్ అయితే పట్టుకొని వెళ్తాను. నెక్స్ట్ వీడియో అయితే సూపర్గా ఉంటుందండి, తప్పకుండా చూడండి. ఇగంటి సాయిబాబు చూడండి. Please like and subscribe friends. Next video తప్పకుండా చూడండి, సూపర్గా ఉంటుంది.